అందరికీ నమస్కారం. కార్తీక మాసం వస్తుంది కదండి, వత్తులు ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేర్చుకుందాము. ఇలా పత్తిని తీసుకొని అందులో ఉన్న గింజలని ఈ విధంగా చూపిన విధంగా తీసేయాలి. ఇలా నెమ్మదిగా తీస్తూ ఉండాలి గింజలన్నిటినీ. ఈ గింజలని కూడా పడేయవలసిన అవసరం లేదు. గోశాలలో వారికి ఇస్తే వాళ్ళే ఆవులకి పెడతారు, వాటికి చాలా మంచిది అని అన్నారు. ఈ విధంగా మీకు వీలైతే గింజలను కూడా గోశాలలో ఇవ్వండి. అయితే బయట మార్కెట్లో దొరికే ఒత్తులు ఎలా ఉంటుందంటే అవి మిషన్ మేడ్, మరి ఈ దూదితోని తయారు చేశారో లేదో అనుమానము. మన చేతులతోనే ఈ విధంగా చేస్తే మనకి సంతోషము. అయితే ఇద ఈ విధంగా దూదిని మొత్తం గింజలు తీసిన తర్వాత ఈ విధంగా చేసుకోవాలి. అందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ ఏవైనా ఉంటే మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు దారం ఒత్తులు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ విధంగా విభూది ఉండను తీసుకొని కొద్దిగా చేతికి తీసుకొని చూపించిన విధంగా సన్నగా దారంలాగా తీసి అలా తిప్పుతూ లాగుతూ ఉండాలి. ఈజీగానే వస్తుంది. మొదట చేసినప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుందేమో కానీ చేయగా చేయగా అది చాలా సులువుగానే వచ్చేస్తుంది. ఇంట్లో దీపారాధనకి కానీ దేవుడి గుళ్ళో కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు, నోము లాగా వెయ్యి పదకొండు ఒత్తులు ఆ విధంగా వెలిగిస్తారు కదా, ఇవన్నీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఒత్తులు తయారు చేయడం రాని వారు కూడా ఇంట్లో నిత్య దీపారాధనకు ఒత్తులు ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అగరబత్తి పుల్లను తీసుకొని దానికి ఉన్న బ్లాక్ కలర్ మొత్తాన్ని ఈ విధంగా తీసేసుకోవాలి. తీసిన తర్వాత దాన్ని వాటర్తో కొద్దిగా శుభ్రం చేస్తే ఆ బ్లాక్నెస్ అంతా వెళ్ళిపోతుంది. ఈ విధంగా క్లీన్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇది ఎవరైనా చేయొచ్చండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ దూదిని ఈ విధంగా తీసుకొని వెడల్పుగా చేసి చిన్న చిన్నగా మనకి ఎంత సైజులో అయితే ఈ ఒత్తులు కావాలో ఆ విధంగా తయారు చేసి ముందుగా రెడీగా పెట్టుకోవాలి. ఇవి కాడవత్తులండి. ఇలా సానపీట తీసుకొని దానిపైన మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పుల్లని మరి దూదిని ఈ విధంగా పెట్టి పైనుంచి ఈ విధంగా తాల్చుకోవడమే. చాలా ఈజీగా వచ్చేస్తుంది.
ఒకవేళ సానపీట లేకపోతే ఎగ్జామ్ ప్యాడ్తో కూడా వత్తులు తయారు చేసుకోవచ్చు. సేమ్ సానపీటపై ఏ విధంగా అయితే చేసామో అలాగే దూది పెట్టి సేమ్ అలాగే తాలిస్తే చాలా ఈజీగా వస్తుంది. బ్యాక్ సైడ్ ఎందుకు అంటే కొంచెం రఫ్గా ఉంటుంది, తాల్చేటప్పుడు చాలా ఈజీగా వస్తుందని ఆ విధంగా తాల్చాము. ఇప్పుడు పువ్వొత్తులు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా రెడీ చేసుకున్న దూదిని ఈ విధంగా వెడల్పుగా చేసుకోవాలి. చూపించిన విధంగా ఇలా రెండు కనులను కలుపుకోవాలి. కాస్త విభూది ఉండకు చేతిని అద్దుకొని అలా తిప్పుతూ ఉంటే చేతిలో జారకుండా బాగా తిరుగుతుంది. కొద్దిగా దూదిని తీసుకొని అందులో కలుపుతూ తిప్పాలి. అయితే కొందరు పాలలో అద్ది కూడా చేస్తారు. ఆ విధంగా చేస్తే ఎప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుంది. పాలతో తయారు చేయాలి అంటే అందులో విభూదిని కూడా కొద్దిగా కలిపి ఈ వత్తులను తయారు చేసుకోవాలి. తయారు చేసిన తర్వాత ఎండలో ఒక రెండు మూడు రోజులు ఎండబెట్టుకుంటే అప్పుడు ఈ పువ్వొత్తులు సంవత్సరం కూడా నిల్వ ఉంటాయి. డైరెక్ట్గా పాలను అద్ది తయారు చేసి అలా బాక్స్లో పెట్టారంటే దానికి బూజు వస్తుంది, పాలలో ఫంగస్ తయారవుతుంది కదా, ఆ విధంగా బూజు వస్తుంది. అందుకని నేను విభూతితోనే తయారు చేసుకుంటాను. ఎప్పటికప్పుడు తయారు చేసి నేను దీపారాధనకి వాడుకుంటాము.
నేను మూడు పోగుల వత్తులను తయారు చేశాను కదండి, అది మూడు వందల అరవై ఐదు తయారు చేసి ఈ విధంగా కట్టకట్టాను. ఇది కార్తీక పౌర్ణమి రోజు కానీ కార్తీక సోమవారం కానీ దేవాలయంలో వెలిగించవచ్చు. ఇలా మూడు వందల అరవై ఐదు వత్తులను ముందుగా నూనెలో తడిపిన తర్వాతే పైన కర్పూరం పెట్టి ఈ దీపాన్ని వెలిగించాలి. కార్తీక మాసం నెల రోజులు దీపారాధన వీలు కాని వారు ఈ విధంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులను శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ వెలిగించడం వల్ల కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసిన ఫలితం కలుగుతుందని పెద్దలు చెప్తారు. ఇప్పుడు చూపించబోయే వత్తులు నోము వత్తులు. కార్తీక మాసంలో నోము వత్తులు కూడా వెలిగిస్తారు. అంటే వెయ్యి నూట పదకొండు వత్తులు ఇందులో ఉంటాయి. ఈ వత్తులు మేము సేల్ చేయడానికి కూడా పెట్టాము. మీకు ఎవరికైనా ఈ వత్తులు కావాలంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.